మచిలీపట్నం మాజీ ఎమ్మెల్యే మరియు మాజీ మంత్రి పేర్ని రేనారెడ్డికి కోపం వచ్చింది. ఏ విషయంలో అంటే, పవన్ కళ్యాణ్ గారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వాన్ని అధికారంలోకి రానివ్వను అని చెప్పి చెప్పారు. ఆ మాటకి మన పేర్ని రేనారెడ్డికి కోపం వచ్చి మమ్మల్ని రానియపోవటానికి నువ్వెవరివే నువ్వెవరివే అని చెప్పని సినిమా డైలాగులు చెప్తా ఉన్నాడు. అయ్యా పేర్ని రేనారెడ్డి గారు, పవన్ కళ్యాణ్ గారు ఎవరు అంటే నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు కొట్టేస్తాను అని అధికార మదంతో విర్రవీగినటువంటి అవినీతిపరుడికి, దొంగకి, హంతకుడికి, అధపాతాళానికి తొక్కేసినటువంటి వ్యక్తి. అలాగే నువ్వెవరివే నువ్వెవరివే అంటున్నావు కదా, సాక్షాత్తు దేశ ప్రధాని నా వెనక పవన్ కళ్యాణ్ ఉన్నాడు అని అనిపించుకునేటువంటి గొప్ప వ్యక్తి. అలాగే ముప్పై సంవత్సరాల రాజకీయం అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, కలిసి పనిచేద్దాం, రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దాం అని చెప్పి నువ్వు నాకు తోడుగా రా అని చెప్పని అడిగినటువంటి వ్యక్తి. అలాగే అంటే రెండు అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేస్తే రెండు అసెంబ్లీ స్థానాల్లో కూడా ఓడిపోయి ప్రజల పక్షాన నిరంతరం పోరాడి అధికార మదంతో విర్రవీగిన వాళ్ళకి సరైన సమాధానం చెప్పి ఆ అధికారంలో నుంచి ఆ దుర్మార్గుల్ని, నీ ఫోర్ ట్వంటీ బ్యాచ్ని అధికారంలో నుంచి దింపి వందకి వంద పర్సెంట్ సక్సెస్ రేటు సాధించినటువంటి వ్యక్తి. ఇన్ని అడిగావు కదా, అసలు నువ్వెవరివి అని చెప్పి నిన్ను అడిగితే ఏమీ ఉండదు. నువ్వెవరివో నేను చెప్పనా? అదే వ్యక్తికి నువ్వెవరివి అని చెప్పి అడిగావు కదా పవన్ కళ్యాణ్ గారిని, అదే వ్యక్తికి భయపడి మచిలీపట్నం నియోజకవర్గంలో నిలబడకుండా నీ పిల్లబచ్చాగాడిని పేర్ని కిట్టుని నిలబెట్టి నువ్వు దాక్కుని తప్పుకుని రాజకీయాల నుంచి దూరంగా వెళ్ళటానికి కారణమైనటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఇన్ని తెలిసిన తర్వాత కూడా నువ్వెవరివి నువ్వెవరివి అన్నావు అనుకో, మొన్న పదకొండు వచ్చినాయి, ఈసారి సింగిల్ డిజిట్కి పరిమితం అవుతారు అని చెప్పి మన పేర్ని రేనారెడ్డి గారికి తెలియజేస్తున్నాను. జై హింద్.